కొన్ని రోజులుగా పూర్తిగా సినిమా హీరో అయిపోయాడు పవన్ కళ్యాణ్. రాజకీయాలను కాస్త పక్కన పెట్టి ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేస్తున్నారు. దాంతో పండుగ చేసుకుంటున్నారు అభిమానులు. గోపాల గోపాల సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఒక్కసారి రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే చేస్తున్నారు. ఒక్కోసారి డేట్స్ ఇవ్వడం లేట్ అవుతుందేమో కానీ ఇవ్వడం పక్కా అంటున్నారు. అందుకే 15 రోజులుగా ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడమే పనిగా పెట్టుకున్నారు పవర్ స్టార్. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు అయిపోయింది. ఇప్పుడు OG పనిపై బిజీగా ఉన్నాడు. పాలిటిక్స్కు చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చి నాన్ స్టాప్ షూటింగ్స్ చేస్తున్నారు. 10 రోజులుగా ముంబైలోనే జరుగుతున్న OG schedule పూర్తయిపోయింది. 2 రోజుల చిన్న గ్యాప్ తీసుకుని జూన్ 5 నుండి విజయవాడలో కొత్త షెడ్యూల్ మొదలు పెట్టనున్నారు మేకర్స్. విజయవాడ షెడ్యూల్తో పవన్ పోర్షన్ అంతా పూర్తయిపోతోంది. ఈ సినిమా కోసం 20 రోజులకు పైగా బల్క్ డేట్స్ ఇచ్చారు పవన్. జూన్లోనే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి చేయాలని చూస్తున్నారు దర్శకుడు Sujeeth. July, August post production చేసి సెప్టెంబర్ 25న చెప్పినట్లుగానే సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు. అదే రోజు అఖండ 2 వస్తుందని డేట్ ప్రకటించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సినిమా చెప్పిన టైంకు రావడం కష్టమే. మరోవైపు OG సినిమాపై ఉన్న అంచనాలు మాటల్లో చెప్పడం కష్టమే. ఫస్ట్ డే నుండి ఇదే హైప్ మెయింటైన్ చేస్తుంది ఈ సినిమా. చాలా రోజుల తర్వాత పవన్ నుండి వస్తున్న స్ట్రైట్ సినిమా కావడం, మాఫియా బ్యాక్డ్రాప్ కథ కావడంతో అంచనాలు నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోయాయి. ఇందులో ఓజాస్ గంభీరా అనే పాత్రలో నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. రివెంజ్ బ్యాక్డ్రాప్లో కథ సాగుతుందని తెలుస్తోంది. తన కుటుంబం కోసం మాఫియా వదిలేసిన ఒక గ్యాంగ్స్టర్ తిరిగి మళ్ళీ అదే కుటుంబం కోసం మాఫియాలోకి వస్తే ఏంటి పరిస్థితి అనేది OG line. Priyanka Mohan హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్గా కనిపిస్తాడు. పనిలో పనిగా OGతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకు కూడా డేట్స్ ఇచ్చేశారు పవన్ కళ్యాణ్. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జూలైలో మొదలు కానుంది. ఇప్పటి వరకు చేసిన కాస్త షూట్ పక్కన పెట్టేసి పూర్తిగా కొత్తగా మళ్ళీ మొదలు పెట్టబోతున్నాడు హరీష్ శంకర్. పవన్ వచ్చేలోపు బౌండెడ్ స్క్రిప్ట్ సిద్ధం చేయనున్నాడు దర్శకుడు హరీష్ శంకర్. ఈ సినిమాను 2 నెలల్లో పూర్తి చేయాలని చూస్తున్నారు పవర్ స్టార్. అన్నీ కుదిరితే సమ్మర్ 2026 బరిలో నిలవబోతోంది ఉస్తాద్.